Velpur మండల కేంద్రంలో కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి బుధవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సహకార సంఘం ఎరువుల గోడౌన్లను కలెక్టర్ సందర్శించారు. పాఠశాలలో బోధన, బోధనేతర సిబ్బందితో పాటు విద్యార్థుల హాజరును ఫేస్ రికగ్నేషన్ విధానం ఎఫ్ఆర్ఎస్ ద్వారా చేపడుతున్నారా లేదా అని పరిశీలించారు. కలెక్టర్ వేల్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పీహెచ్సీ ద్వారా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను, అందుబాటులో ఉన్న ఔషధ నిల్వలను కలెక్టర్ పరిశీలించారు. కాన్పులు చేసేందుకు వీలుగా అన్ని వసతులు అందుబాటులో ఉన్నందున గర్భిణీలు స్థానికంగానే సుఖ ప్రసవాలు చేయించుకునేలా అవగాహన కల్పించాలని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ వీణకు సూచించారు. ఎరువుల స్టాక్ వివరాలతో కూడిన బోర్డును రైతులకు కనిపించే విధంగా ప్రదర్శించాలని, పూర్తి స్థాయిలో అవసరాలకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని, జిల్లాలో ఎక్కడ కూడా ఎరువుల పంపిణీ సమయంలో టోకెన్ పద్ధతి, క్యూ విధానాలను అమలు చేయకూడదని కలెక్టర్ స్పష్టం చేశారు. తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ భూభారతి రెవెన్యూ సదస్సులలో వచ్చిన దరఖాస్తులపై ఒక్కో గ్రామం వారీగా రెవెన్యూ అధికారులు, సిబ్బందితో సమీక్ష జరిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల ప్రగతి గురించి పంచాయతీ కార్యదర్శి వినోద్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. లబ్ధిదారులు అందరూ ఇళ్లను నిర్మించుకునేలా పర్యవేక్షణ జరపాలని సూచించారు.
వాళ్ళకి హెల్పర్, టీచర్ అని ఉన్న వాళ్ళకి. సో హెల్పర్ ఉన్న వాళ్ళని వదిలేసి టీచర్ ఉన్న వాళ్ళని పిలిచాము.
ఉమ్.
సో ఈ టీచర్స్ వెళ్ళి కమ్యూనికేట్ చేస్తారు.
చేస్తారా? ఎట్లా తెలిసింది మీకు? వాళ్ళ ఊళ్ళో హెల్పర్ లేని స్కూల్.
వాళ్ళ
సో మీది వేల్పూర్లో ఒక సెక్టార్ మీరు సూపర్వైజర్, ఇంకో సెక్టార్కి
ఇంకొక సూపర్వైజర్ తనకి హెల్త్ బాగాలేక లీవ్.
లేదు. సో ఈ రెండు సెక్టార్లు కలిపి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అంగన్వాడీ? సో ఆ రెండింటికి కూడా ఆల్టర్నేటివ్ ఉంది.
ఉంది సార్.
అంటే ఇవన్నీ పాతవా?
అవన్నీ పాత టూ థౌసండ్
సప్లై అయితే సప్లైడ్ అని మీకు ఇండికేట్ ఇండికేషన్ రాదా?
సార్ నిన్న వస్తుంది సార్.
సప్లై కానీ చూపించాలి.
సప్లై కానియా సార్? సప్లై కానీ.
అయిపోయింది సార్. ఇప్పుడు జనాలు పడతలేదు సార్.
ఫస్ట్ నుండి ఫ్రీ ఉండే మీరు ఫ్యూచర్లో కూడా. సో ఒక బాల్కొండ ఏరియా మాత్రము ఇంకో నెల పైన అయితే ఉంది.
ఫస్ట్ డోసే సార్. కొంతమందికి సెకండ్ డోస్ సార్. దాదాపు ఫస్ట్ డోసే స్టార్ట్.
మీకు ఇంకెన్ని రోజులు అవసరం పడుతుంది?
ఇంకా టూ మంత్స్ పడుతుంది అయిపోతుంది సార్. టూ మంత్స్ టూ మంత్స్ పడుతుంది సార్.
టూ మంత్స్ పడుతుందా?
సెకండ్ సారి, థర్డ్ సార్, మూడు సార్లు అయింది సార్.
అవును, ఫస్ట్ది ఇప్పుడు ఇప్పుడు
ఏమంటే మేడం బోర్డు అని చెప్పింది సార్.
ఎవరు బో బోర్డు మేడం అడిగి మీరు ఎంఏఓనా మేడం మీరు అడిగి మీరు హెచ్ఎంస్ ఎట్లున్నారు అని అన్న వాళ్ళకి గట్టిగా ఉండాలనే కదా మనిషి.
అవును.
అవును సార్.
అది వస్తుందా మళ్ళీ తర్వాత రెండు గుడ్లు తినచ్చా? పొట్ట సైజ్ సేమ్ ఉంటుంది కదా వాళ్ళ. ఎట్లా మీరు మానిటర్
అంటే వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు వాళ్ళ యూనియన్ వాళ్ళకి బాగా ఫోర్స్ చేస్తారు.
ఏమని?
అసలు వీళ్ళని ఎగ్గే పెట్టనిస్తలేరు.
బిల్లు
స్ట్రైక్ చేస్తుంటే ఇంకోళ్ళని ఆల్టర్నేటివ్ తెచ్చి చేపియచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ వాయిస్ వినడము ఒకటే ఆబ్జెక్టివ్, పిల్లల్ని ఆబ్జెక్టివ్. సో ఎంత అవుతుంది, ఎవరు చేయట్లేదు, చేయకపోతే మీరు ఏం
సిఆర్పిలు డైలీ డైలీ తీస్తారు సార్. అది ఎవరెవరు చేయలేదు అనేది వాళ్ళు చేస్తారు.
మీకు మీకు అప్డేట్ చేస్తారు. ఇవ అది జనరల్ ఆన్సర్. ఎవరు ప్రయత్నం చేసిండ్రు? అందరూ వద్దు, ఒక ఫోటో తీసుకొని వెళ్ళండి,
అరే మీకు మార్నింగ్ క్లాస్ టీచర్ ఎవరు చూసుకున్నారు?
సాల్వ్ చేయండి. ఇప్పుడు ఎట్లా చేస్తారు? అది అటెండెన్స్ కానీ సబ్జెక్ట్లో మార్కులు కానీ ఏదైనా ఎన్ని మార్కులు వచ్చినాయి డిస్కస్ చేయడం ఓన్లీ ఫ్యాక్ట్ ఫైండింగ్ అంతే. ఏమొస్తుంది ఒకటి ఏదైనా బ్యాలెన్స్ ఉన్నా చదవైనా అయినాక చేసుకోండి, Fast చేయండి.
Okay sir.
ఇక అది నేనైతే మాట్లాడను. కేటగిరీ ఫోర్ గురించి
Category four total seven.
Seven. So seven ఎట్లా అలాట్ చేసిండ్రు, ఏంటిది అసలు ఆ సబ్జెక్ట్ ఏంటిది, దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి, ఏ కేసులల్లో రిజెక్ట్ చేయాలి, వేటిలల్లో రిజెక్ట్ చేయొద్దు, ఈ విషయాలు తెలవాలి. సో ఎలా డిస్పోజ్ చేస్తారు?
సార్, దానికి మేము డెస్క్ లెవెల్లో చెక్ లిస్ట్ రాస్తాం సార్. పలానా తీసుకొని అసలు చెస్తాల నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ వరకు ఉన్నాయి. ప్లస్ మన ఎనీ ల్యాండ్ సెర్చ్లో పర్టికులర్ అప్లికెంట్ ఉందా లేదా అని అవి చెక్ లిస్ట్ ప్రిపేర్ చేసి ఇస్తాం సార్.
సో అంటే రికార్డ్స్ ఇలా వీలు ఉన్నది లేనిది ఎట్లా తెలుస్తుంది?
సార్, అంటే సార్ సార్ క్లియర్స్ పెండింగ్ ఆ మ్యాటర్లో మాత్రం ఆ అప్లికెంట్ ఎవరైతే ఆ పట్టాదారులు ఉన్నారో.
మీరు ఎవరు ఏఆర్ఐ కింద మీకు మీరేం చేస్తారు? ఆ ఫైల్
లేదా అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళని కనుక్కుంటారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు లేకుంటే గ్రామంలో పోతారు. ఈడ ఎన్ని ఎన్ని సార్లు వచ్చింది, ఈయన భూమి ఎక్కడి నుంచి వారసత్వం వచ్చిందా, కొనుక్కున్నారా, ఎట్లా వచ్చిందని కనుక్కొని మేము రిపోర్ట్ రాస్తాం సార్. రిపోర్ట్ రాసిన శిక్ష సీనియర్ అసిస్టెంట్.
ఎవరు?